మరనాత. యేసుక్రీస్తు రక్తములలో పాలిభాగస్తులయ్యేందుకు అక్టోబర్ నెల మొదటి వారంలో సంస్కారపు భోజన బల్ల యొద్దకు మనల్ని సమీపింపచేయుచున్న సిలువనాథుడైన యేసయ్యకు వందన మరణాతలు తెలుపుతూ, 2025 అక్టోబర్ 5వ తేదీ మొదటి ఆదివారము ప్రభు సంస్కారపు ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాగ్దానము ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనము. ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన పాపములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తునందు కృపా మహదైశ్వర్యము చొప్పున ఆయన చేసిన ప్రాణత్యాగముకై, రక్త క్రయధనముకై, ఆ రక్తమాంసములలో మమ్మల్ని విమోచించుటకు, పాపముల నుంచి విడుదల దయచేయుటకు, మన జీవితములను ముంచివేస్తున్న వాటిని శుద్ధీకరించి క్షమించి కన్నతండ్రిగా యేసుక్రీస్తు ప్రభువు నిరంతరము మనలను కాపాడుచున్నాడు. ఆ విధముగా నేడు ఆయన బల్ల యొద్దకు సమీపింపచేసిన దేవునికి వందనములు చెల్లిస్తూ, తన పరిశుద్ధాత్మ బలముచే మన జీవితకాలం అంతయు ఏ దుష్టశక్తులు, ఏ అపరాధములు, అవరోధములు, అపాయములు, అనారోగ్యములు ఆవరించకుండా యేసుక్రీస్తునందు మహిమలో మన ప్రతి అవసరమును తీర్చుకునే శక్తిని, బలమును దేవాది దేవుడు ఈ సంస్కారపు విందులో మనెల్లరకు అనుగ్రహించి ఆనందించే గొప్ప స్థితిని దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన. మా ప్రాణనాథుడైన క్రీస్తు ప్రభువా, నీ కృపా మహదైశ్వర్యము చొప్పున మమ్ములను కాపాడుచున్న నీ రక్త క్రయధన బలియాగముకై నీకు కోటాను కోట్ల స్తుతులు చెల్లించుచున్నాము. ఈ మొదటి ఆదివారం నన్ను బల్ల యొద్దకు రానిచ్చిన తండ్రి, మీకు హృదయపూర్వక వందనములు చెల్లించుచున్నాము. రానున్న 2 నెలలు కూడా నీ బల్ల యొద్దకు సమీపింపచేసి సంపూర్ణ ఆరోగ్యము ఆయుష్లతో నింపి అన్నింటా విజయములను దయచేయమని వేడుకొనుచున్నాము. నేటి మొదటి ఆదివారం రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న ప్రతి బిడ్డను దీవించి నూరంతల దీవెనలను కుమ్మరించమని కోరుకొనుచున్నాము. ఎవరైతే ప్రియులను కోల్పోయి ఉన్నారో వారికి నీ ఆదరణ దయచేయము. దిక్కులేని వారిని, అనాథలను సంపూర్ణముగా ఆదరించుము. నీ యందు సంపూర్ణ విశ్వాసముతో భయభక్తులు కలిగి నడవగల శక్తిని మాకు దయచేయము. మాతో ఈ వాక్య వాగ్దానం ద్వారా మాట్లాడుచున్నందుకు మీకు వందనములు చెల్లించుచున్నాము. నీపై ఆధారపడి నడుచుచున్న వారందరికీ సమృద్ధి అయిన దీవెనలు కుమ్మరించి వర్ధిల్ల చేయుము. ఏ అంశం మరచితిమో విడిచితిమో అవన్నీ ఎరిగిన దేవుడవు నీవే గనుక నూరంతలుగా మా అంశములను నెరవేర్చమని వేడుకొనుచున్నాము. ఈ దినమంతయు నీ రెక్కల చాటున మరుగుపరిచి అపవాది, శోధకుడు వాడి క్రియల బారిన పడకుండా ప్రతి బిడ్డ చుట్టూ నీవే కంచెవేయమని, ప్రతి విధమైన శోధనల నుండి విముక్తి దయచేసి నీ సన్నిధిని తోడుగా ఉంచి సురక్షితముగా కాపాడమని వేడుకొనుచున్నాము. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున మా కోసం సిలువలో రక్తము చిందించి ప్రాణమును అర్పించి మూడవ దినమున పునరుత్థానుడైన యేసయ్య దీవెనలు ఆయన రక్తమాంసములలో పాల్గొన్న మనందరిపై నూరంతలుగా కుమ్మరించునుగాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord, God bless you. అందరికీ మరనాత. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.
ఇమ్మానుయేలు రక్తము ఇంపైన యూటకు, ఓ పాపియందు మున్గుము, పాపంబు పోవును. యేసుండు నాకు మారుగా ఆశీర్వజావగా. శ్రీ యేసు రక్తమేప్పుడు స్రవించు నాకుగా. ఆయూట మున్గి దొంగయు హాశుద్ధుడాయెను. నేనట్టి పాపిని ఇప్పుడు నేనందు ముందుదు. యేసుండు నాకు మారుగా ఆశీర్వజావగా. శ్రీ యేసు రక్తమేప్పుడు స్రవించు నాకుగా.